Welcome to VVB news channel. NTR జిల్లా జగ్గయ్యపేట మండలం గౌరవరం జ్యోతిర్మయి విద్యానికేతన్లో ఘనంగా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జ్యోతిర్మయి విద్యానికేతన్లో ఘనంగా జరిగాయి. ఆ పాఠశాల కరస్పాండెంట్ అండ్ సెక్రటరీ వల్లావరపు వెంకటబాబు జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతీయ పతాక విశిష్టతను విద్యార్థిని విద్యార్థులకు తెలియజేశారు. ప్రతి విద్యార్థి ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలని, ఆ లక్ష్య సాధన వైపు పయనించే దిశగా ఉత్తమ విద్యను నేర్చుకోవాలని, ఆ విద్య ద్వారా భావి భారత పౌరుడిగా ఎదగాలని, తల్లిదండ్రులకు, పాఠశాలకు, పుట్టిన గ్రామానికి గర్వకారణంగా నిలవాలని ఆయన కోరారు. అనంతరం వివిధ ఆటలతో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు వారికి బహుమతులు ప్రదానం చేయడం జరిగింది. విద్యార్థిని విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ వల్లావరపు సాంబశివ జోషి, అరవింద స్వామి, టీచర్స్ రాణి, విజయ, సంధ్య, పూజిత, సౌజన్య, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు, నేనే అక్కడ. అది రాణి మేడం అమ్మాయి, రాణి మేడం అమ్మాయి ఇది.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Next.
Happy Independence Day to all. मेरी तरफ से स्वातंत्र्य दिनोत्सव का शुभकामनाएं। Happy Independence Day to all.
Soujanya madam.
Happy Independence Day to all.
రండి, అటెన్షన్ రండి. ఈరోజు యావత్ భారతదేశంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా భారతదేశం వ్యాప్తంగా జరుపుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మన జ్యోతిర్మయ విద్యానికేతన్లో కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకుంటున్నాం. ఇప్పుడే జాతీయ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. కావున విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల దగ్గర నుంచి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని మేము చదువుకోవాలి, ఉన్నత స్థానానికి వెళ్ళాలి అనేటటువంటి లక్ష్యంతో ప్రతి ఒక్కళ్ళు చదువుకొని ఉన్నత భవిష్యత్తుకి వెళ్తారని కోరుకుంటూ, మరి అదేవిధంగా టీచర్లు కూడా లక్ష్య సాధనలో గతం గతః వర్తమాన భవతేవి అన్నారు. ఈ రోజు నుంచి ఒక లక్ష్యంతో విద్యార్థిని విద్యార్థుల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి వారు కూడా ఒక ప్రణాళికను తీసుకుంటారని కోరుకుంటున్నాం. రండి పేరెంట్స్, అదే టీచర్స్ కూడా తలా ఒకరు వచ్చి మాట్లాడండి.